నమస్తే అండి, నా పేరు కోనా గురువయ్య యాదవ్, సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్, Aanakapalli. మరి మూడు రోజుల క్రితం Aanakapalli లో రైల్వే ట్రాక్ ఢీకొంది క్వారీ లారీ. దాని నిమిత్తం సామాజిక కార్యకర్త సామాజిక పనులు చేసే సీమన్నరాజు గారి మీద ఆయన ప్రెస్ మీట్ ఇచ్చారు. మరి parliament Anakapalli parliament M P సీఎం రమేష్ గారికి ఎందుకు స్పందించలేదు అన్న పేపర్ పేపర్ స్టేట్మెంట్ ఇచ్చిన నేరానికి మూడు రోజుల క్రితం రాజుగారి మీద ఇంటికి వెళ్ళి నువ్వు ఎంపీ గారి మీద ఇట్లా పేపర్ స్టేట్మెంట్ ఇస్తావని చెప్పి Aanakapalli నుంచి కారులో వచ్చి అతన్ని విపరీతంగా కొట్టి గాయపరచడం జరిగింది. దీని నిమిత్తం పోలీసు వారు ఎఫ్ఐఆర్ కట్టారు. మరి ఇంతవరకు మూడు రోజులు అవుతున్న కారు గుర్తించామని సీఐ గారు చెప్తున్నారు. ఇంతవరకు మీరు ఎవరైతే నేరస్తున్న వాళ్ళు ఇంతవరకు పట్టుకోలేదు. దేనికి పట్టుకోలేదు ఇంతవరకు? అంటే ఒక ఎంపీ గారు ఉన్నారని ఇన్వాల్వ్ అయ్యారని చెప్పి పట్టుకోలేదా, లేదా మీకు దొరకలేదు వాళ్ళు? ఇది కానీ రిపీట్ అవుతే కరెక్ట్గా రెండు రోజులు మేము నర్సీపట్నంలో దీక్ష కూర్చుంటాం. రాజుగారికి ఖచ్చితంగా న్యాయం జరగాల. మరి మేము ముఖ్యంగా అడుగుతున్న సమాజ్వాదీ పార్టీ తరఫున సీఎం రమేష్ గారికి సంబంధం లేకపోతే మీరు ఎందుకు ప్రెస్ మీట్ ఇవ్వలేదు? వాళ్ళు మా మనుషులు కాదని ఒకసారి అర్థం చేసుకోవాలా. ఈరోజు Aanakapalli జిల్లా పార్లమెంట్లో మైనింగ్ దందా అని చెప్పి ఆంధ్ర ముఖ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము లెటర్ రాయడం జరిగింది. అనేక దాడులు జరుగుతున్నాయి మైనింగ్లో. ఈరోజు మీ ఇన్వాల్వ్మెంట్ లేదా మేము అడుగుతున్నాం సమాజ్వాదీ పార్టీ తరఫున. ఎన్నో క్వారీలు పర్మిషన్ లేకపోయినా సరే ఈరోజు మీ మీ పార్టీ అధికారం, కూటమి ప్రభుత్వం అధికారం ఉంటే విచ్చలవిడిగా దందా జరుగుతుంది Aanakapalli పార్లమెంట్ పరిధిలో ఏడు అసెంబ్లీలో కొన్ని లక్షల కోట్ల రూపాయలు మాయమవుతుంది ప్రభుత్వం సొమ్ము. Aanakapalli జిల్లా ఏడీ గారికి ఇంటిమేషన్ ఇచ్చినా కూడా కనీసం స్పందన లేదు. ఈ రోజు కూడా మొన్న మూడు రోజుల క్రితం లెటర్ ఇస్తే ఈరోజు కూడా సర్వే నెంబర్ డెబ్బైలో మళ్ళీ క్వారీ ఈరోజు నైట్ నైట్ పనులు జరుగుతూ ఉన్నాయి. అంటే కూటమి ప్రభుత్వం ప్రజల మీకు పట్టం కట్టింది, ప్రజల సొమ్ము దోచుకుంటా కానీ మేము సమాజ్వాదీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you.